Welcome to our channel. నేను మీ ప్రశాంత్. గరికపాటి గారి మొదటి భార్య కామేశ్వరి గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తుంది. అసలు ఇంతకీ నిజానిజాలేంటి, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ఆధ్యాత్మికురాలు దీది శిల్ప గారు అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
మేడం, ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే గత 3-4 రోజుల నుంచి గరికపాటి గారి మొదటి భార్య కామేశ్వరి గారు అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తుంది కొన్ని వీడియోస్ ద్వారా. అసలు ఇంతకీ నిజానిజాలు ఏంటి మేడం? అంటే తను చేసేది ఇప్పుడు కరెక్టే అంటారా? ఎన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడే ఎందుకు చేస్తుంది అంటారు?
నేనైతే ఖచ్చితంగా ఇది ఒక ప్లాన్తో చేశారు అని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఆవిడకి నిజంగానే అన్యాయం జరిగింది అంటే ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి అసలు ఇవన్నీ చెప్తున్నారు. మన ప్రవచనాల్లో ఎప్పుడు మనం రెగ్యులర్గా మనం చూస్తున్నామంటే ఆయన ప్రవచనాలు వస్తాయి. నిజంగా తనకు న్యాయం కావాలంటే ఎప్పుడో తను వచ్చేది. ఇప్పుడు ఏమవుతుంది అంటే అందరం సనాతన ధర్మం గురించి, మన టెంపుల్స్ గురించి, సనాతన బోర్డు గురించి మాట్లాడుతున్నారు. సనాతన ధర్మ ప్రవక్తలు ఎలాగైతే ఎదుగుతూ ఉంటారో వెంటనే వాళ్ళ మీద ఒక ఆఘాతం చేయడానికి ఇట్లాంటి శక్తులు వస్తుంటాయి. మనం ఉదాహరణకి చూడాలి అంటే భక్త తుకారాం గారి చరిత్ర చూసినా కూడా ఆయన ఎప్పుడైతే ఫేమస్ అవుతున్నారో బయట, అప్పుడు ఆ చుట్టూ ఉన్న జనాలు ఏం చేశారు అంటే ఆయన మీద నింద వేయడానికి ఏమీ లేదు. ఏ భక్తులన్నా కానివ్వండి, ఎందుకంటే వాళ్ళ లైఫ్ అంతా చాలా పరిశుద్ధంగా ఉంటుంది.
అవును.
అలాంటి వాళ్ళ మీద నింద వేయడానికి ఏముంటుంది? ఏమీ లేదు. కాబట్టి ఈ విషయానికి వస్తే, ఒక క్యారెక్టర్ విషయానికి వస్తే అది ప్రూవ్ ఎవ్వరూ చేసుకోలేరు, మగవాళ్ళు చేసుకోలేరు, ఆడవాళ్ళు చేసుకోలేరు. కాబట్టి ఇలాంటి విషయాన్ని ఎత్తి ఒక డీఫేమ్ చేసేది ముందు నుంచే ఉంది. ఆ భక్త తుకారాం గారి దగ్గర కూడా ఒక ఆడదాన్ని పంపించేసి నువ్వు తనతో ఉండు, మేమందరం వస్తాము ఇట్లా అని వాళ్ళు అప్పుడు కూడా ఇలా చేశారనమాట. సో ఇట్లాంటివి మనం ఎప్పటి నుంచో చూస్తున్నాము. ఇప్పుడు రీసెంట్గా కూడా చూస్తే ఈషా ఫౌండేషన్ మన సద్గురు గారిది కూడా చూస్తే ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
అవును.
వీళ్ళు ఏదో నిజంగా సమాజ ఉద్ధరణ చేసిన వాళ్ళు సమాజం అయితే ముందు నుంచే చూస్తున్నారు కదండి ఆ ఫౌండేషన్ గురించి. ఎందుకు ఎప్పుడు విషయాలు రాలేదు? ఎప్పుడైతే ప్రవక్తలు సనాతన ధర్మం గురించి మాట్లాడడం స్టార్ట్ చేస్తారో, టెంపుల్స్ గురించి, మన సనాతన ధర్మ రక్ష గురించి మాట్లాడుతున్నారో, ఇమ్మీడియట్లీ ఈ ఆడవాళ్ళ గురించి అక్కడ ఇట్లా జరుగుతుంది, ఇలా జరుగుతుంది బయట పెట్టేస్తుంటారు. Similar case is happening with Garikapati గారు. ఆవిడ మీకు తెలియకపోవచ్చు కానీ నాకు బాగా నేను సంగీతం పాడేటప్పుడు మా ట్రూప్లో వచ్చే ఒక ఆచార్యులు కూడా మాకు డిస్కషన్ జరిగింది. ఇలా జరిగిందంటే అసలు అదేంటిదమ్మా, ఆవిడ నాకు బాగా పరిచయము, అసలు ఆవిడ సంగీతం గ్రూప్లో వచ్చేవాళ్ళు ఎప్పుడు కూడా ఒక మాట కూడా అసలు మాతో చెప్పలేదు, రెగ్యులర్గా తిరిగే వాళ్ళం. అసలు ఏంటిది అంటే కొంతమంది డబ్బుకు ఆశపడి ఇట్లాంటివన్నీ చెప్తామని ముందుకు వచ్చేస్తుంటారు. మన మూర్ఖ జనాలు, అందరు కాదు, కొంతమంది మూర్ఖులు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు వీళ్ళకు బిలీవ్ చేసేసి ఇప్పటి నుంచి పూజించే మన ప్రవక్తలను, ధర్మ ప్రవక్తలను డీఫేమ్ చేయడం అనేది మనము చేస్తూ ఉంటాం అనమాట.
అవును.
సో అలా చేయకుండా ఆయన మీద శ్రద్ధ పెట్టుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. ఆయన ఎందుకంటే ఆయన వక్తృత్వంలో ఆ పవర్ ఉంది, ఆయన మంచి చేస్తున్నారు సమాజానికి. సో ఖచ్చితంగా ఆయన తప్పు చేసి ఉండరు అని నేను ఖచ్చితంగా భావిస్తున్నానండి.
మరి ఎందుకు మేడం ఇన్ని డేస్ నుంచి లేనిది ఇప్పుడే ఎందుకు ఇలా చేస్తుందంటారు? అంటే దాదాపు వాళ్ళ విడిపోయి 23 సంవత్సరాలు 24 సంవత్సరాలు అవుతుంది. సో 24 సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఇలాంటి వీడియోస్ చేయడానికి కారణం ఏంటి అంటారు?
అంతే కదండి. ఇప్పుడు కొంతమంది దుష్టశక్తులు ఉంటారన్నమాట. వాళ్ళు ఎలా చేస్తారంటే ఒక లేడీని అప్రోచ్ అయ్యి వీళ్ళని డబ్బులు ఇచ్చి పంపించేస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నారు. కాబట్టి ఇలాగే ఏదో పంపించిన లేడీ మాత్రమే ప్లాన్ అని నాకు అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే
అంటే తన వెనకాల ఎవరో ఒకరు ఉండి చేయించారంటారు.
ఖచ్చితంగా ఉన్నారు, ఖచ్చితంగా ఉంటారు. నేను చెప్తున్నాను కదండి, మన సనాతన ధర్మ ప్రవక్తలు ఎప్పుడైతే మీరు ఎప్పుడన్నా చూడండి వాళ్ళు ఎదుగుతున్నారు అంటే సనాతన ధర్మ ప్రవచనం వాళ్ళ వల్ల ఎదుగుతుంది, అందరు సనాతన ధర్మానికి కనెక్ట్ అవుతున్నారు, సమాజంలో సనాతన ధర్మం పెరుగుతున్నారు వాళ్ళు అనగానే వాళ్ళ మీద దాడి చేస్తారు. ఇప్పుడు సద్గురు ఫౌండేషన్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి?
అవును.
అందరూ లక్షల కోట్ల మంది వెళ్తున్నారు. ఎప్పుడు కూడా ఫౌండేషన్ గురించి ఒక్క మాట కూడా రాలే. ఆయన సాయిల్ గురించి చేశారు, ఆయన రివర్స్ గురించి చేశారు కదండి, ఇవన్నీ రాలేదు. When he started speaking about sanatana dharma protect చేయండి, టెంపుల్స్ ఫ్రీ చేయండి అనంగానే కొంతమందికి టెంపుల్స్లో ఉంటుంది కదా హుండీ మీద ఉన్న దృష్టి, వాళ్ళు తినలేకపోతున్నారు కాబట్టి మళ్ళీ వీళ్ళ వల్ల ఎక్కడ మార్పు వచ్చేస్తుందేమో అనేసి, ఓహో మీరు వినే సద్గురు తప్పు మనిషి అండి అని ప్రచారం చేయడానికి ఇంకా వాళ్ళకి ఏం దొరుకుతుంది ఆధారం?
అవును. అవును.
సద్గురు మీద ఏం దొరుకుతుంది చెప్పండి? ఆయన అంత క్లీన్గా ఉన్న లైఫ్లో ఏం దొరకదు. ఇది ఒక్కటి చూపించామనుకోండి, అది ఆయన ప్రూవ్ చేసుకోలేరు, ఎవ్వరు ప్రూవ్ చేసుకోలేరు. నమ్మిన వాళ్ళకి మాత్రమే తెలుసు గురువులు ఎలా ఉంటారు. కాబట్టి ఇట్లాంటి ప్రచారము వాళ్ళ గురించి చేయడము ఇది మనం ముందు నుంచి చూస్తున్నాము. కాబట్టి ఖచ్చితంగా ఒక ప్లానింగ్తో చేస్తున్నారు. నేను మీ ఛానల్ ద్వారా ప్రజలతో ఇదే విన్నపిస్తున్నాను ఏంటంటే, ఆయన చేసిన మార్పును చూడండి, ఆయన ప్రజల్లో తీసుకొస్తున్న దైవభక్తి, ఒక ఫ్యామిలీలో తీసుకొస్తున్న ఒక ప్రేమను, మన రిలేషన్షిప్ని డెవలప్ చేస్తున్నారు. ఆయన సనాతన ధర్మ ప్రచారం చాలా చాలా బాగా చేస్తున్నారు. కాబట్టి మన గురువుల మీద మనం శ్రద్ధ పెట్టుకోవాలి అని భావిస్తున్నాను
మరి ఇన్ని వీడియోస్ చేసినా కానీ గరికపాటి గారు మాత్రం ఏమాత్రం రియాక్ట్ అవ్వడం లేదు, ఎందుకని?
నేను భక్త తుకారాం చరిత్ర మళ్ళీ చెప్తానండి. ఆయన దగ్గరికి ఇలా పంపించేసేసి ఒకసారి ఏం చేశారు అంటే, కొంతమంది ప్రజలు వెళ్ళేసి ఆయన ముఖానికి మొత్తం నల్ల రాయండి, చెప్పులు మాల వేయండి అని అన్నారు అనమాట.
ఓకే.
ఇప్పుడు మనలాంటి వాళ్ళంటే అదేంటి దీన్ని ఏడ్ చేస్తాము, వెంటనే ఒక యూట్యూబ్ వీడియో చేస్తాం, లేదంటే బయటికి వెళ్ళి నేను ఇలా చేయలేదని ఏడ్ చేస్తాం. భక్తుల్లో ఏమవుతుందంటే ఎంత భక్తి పెరుగుతుందో అంత దైవం మీద శ్రద్ధ అనమాట. ఏం చేసినా ఆయన ఏదో రీజన్తో చేస్తున్నాడు, ఏ కష్టాలు వచ్చినా కూడా అన్న దాంతో రియాక్ట్ అనేది ఈజీగా అవ్వరు. ఆయన ఏమన్నారు అంటే, సరే మీరు అనుకుంటున్నారు కదా నన్ను కూర్చోబెడతారా గాడిద మీద, కూర్చోబెట్టండి. గాడిద మీద కూర్చున్నారు, అంత నలుపు రాసుకున్నారు, చెప్పులు మాల వేసుకొని మొత్తం తిప్పారు. తర్వాత ప్రజలకు ఎప్పుడైతే అర్థమైందో వాళ్లే వచ్చి క్షమాపణ అడిగారు అనమాట. సో మరి ఆయన రియాక్ట్ అయ్యే అవసరం లేదు, ఆయన కరెక్టే చేస్తున్నారు. ఏం రియాక్ట్ అవుతా ఉండే, ఆయనకు తెలుసు కరెక్టే అనేసి.
అవును.
ఫస్ట్ థింగ్ అండి, మనల్ని ఎవరు నమ్ముతారో మనం వాళ్ళకి ప్రూవ్ చేసుకునే అవసరం లేదు, మనల్ని ఎవరు నమ్మరో వాళ్ళకు మనం ప్రూవ్ చేసుకునే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎలాగైనా నమ్మరు కాబట్టి మాట్లాడే అవసరం లేదు కదండి.
అదే.
నమ్మే వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతారు, నమ్మని వాళ్ళకి ఏదో రీజన్ మాత్రమే కావాలి ఆయన నమ్మకుండా. కాబట్టి రియాక్ట్ అవ్వకపోవడమే మంచిది అని నేను భావిస్తున్నాను.
కానీ ఈమెకు నిజంగానే అంత ప్రేమ ఉంటే తను విడిపోయిన 1 ఇయర్కే మళ్ళీ కలిసి వచ్చేది. కానీ ఇప్పుడు మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత, 23 సంవత్సరాల తర్వాత ఇదంతా చేస్తుంది అంటే నిజంగానే మీరు అన్నట్లు ఎవరో ఒకరు ఉండే ఉంటారు వెనకాల.
అంతే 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 అసలు అంతే అండి.
చాలామంది ఏమనుకుంటున్నారంటే, అంటే గతంలో గరికపాటి గారు కొన్ని వీడియోస్లలో సినీ ఇండస్ట్రీ వాళ్ళ మీద కూడా చిన్న మాట్లాడడం జరిగింది నార్మల్గా.
అంతే.
సో వాళ్ళు కూడా చేయించుంటారా అని కూడా ఒక డౌట్ రేజ్ అవుతుంది అన్నమాట.
ఎవరు అని చెప్పలేమండి, బట్ ఎవరన్నా కానివ్వండి సనాతన ధర్మానికి వ్యతిరేకిస్తున్నాము అనంగానే మనం వాళ్ళ మీద మాట్లాడతాం, వాళ్ళ మీద దాడి అనేసి ఏం లేదు. కానీ ఇప్పుడు సినిమాల్లో చూస్తే మంచి సినిమాలు ఉన్నాయి, చెడు సినిమాలు ఉన్నాయి. చెడు చేసే వాళ్ళకి మేము చెడే అంటాము, మంచి సినిమాలకి మంచి అంటాము. సో చెడు చేసాము అనగానే కొంతమంది అలా విరోధన వాళ్ళు ఉండొచ్చు, లేదు అంటే సమాజంలో ఇంకా చాలా సోకాల్డ్ సెక్యులర్ కమ్యూనిస్ట్ కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా దాడి చేసే ఉంటారు. సో ఎవరు అని మనం చెప్పలేం, కానీ ఖచ్చితంగా ఒక గ్రూప్ నియోజన కిందనే జరుగుతుంది. ఒక స్త్రీకి అది కావాలి, న్యాయం కావాలి అంటే 23 years wait చేయరండి, అప్పటికప్పుడే ఆవిడ రావడం.
అవును. మళ్ళీ తన పిల్లల్ని కూడా వదిలేసి వెళ్ళిపోయింది అప్పుడు.
సో అప్పుడే తను రావడం అనేది జరుగుతుంది. లేదంటే అట్లీస్ట్ ఆయన కొన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు కదా, అప్పుడు బిగినింగ్లోనే రావాలి.
అవును.
ఇప్పుడు ఫేమస్ అవుతున్న కొద్దీ ఈ సనాతన ధర్మ బోర్డు ఇవన్నీ వస్తున్న కొద్దీ వాళ్ళ గురించి మాట్లాడుతున్న కొద్దీ ప్రవక్తల మీద ఇట్లాంటి దాడులు అనేవి చేస్తున్నారు. So she a fake women, ఖచ్చితంగా అది మనం అర్థం చేసుకోవాలి.
అవును. అదేవిధంగా నిజంగానే వాళ్ళ మీద ప్రేమ ఉంటే మాత్రం అప్పుడే వస్తుండే మేడం.
అంతే
అంటే వీళ్ళ ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ.
అంతే.
సో ఈ గరికపాటి గారి సెకండ్ భార్య గురించి మీరు ఏం చెప్తారు?
సెకండ్ భార్య అని నేను భావించనండి, ఆవిడే ఆయన భార్య అని నేను భావిస్తున్నాను. తల్లి తండ్రిగా వాళ్ళిద్దరు కూడా సమాజంలో ఒక మంచి కార్యం చేస్తున్నాడు. ఆవిడని నేను మాతృమూర్తిగానే భావిస్తున్నాను. ఆడవాళ్ళ సపోర్ట్ ఉంటే కానీ మగవాళ్ళు ఇలా చేయలేరు, మగవాళ్ళ సపోర్ట్ లేకుంటే కానీ ఆడవాళ్ళు బయటకు వచ్చి ఇలా చేయలేరు. కాబట్టి ఆయన చేస్తున్న కృషికి ఖచ్చితంగా ఆవిడ ఒక శక్తి రూపంగా వెనక నిలిచి ఉన్నారు కాబట్టి పని జరుగుతుంది. కాబట్టి ఆవిడకి నేను మాతృమూర్తిగా స్మరించుకొని నమస్కారం చేస్తానండి, అంతే.
ఇంకా మాకన్నా ఎక్కువ గరికపాటి గారి వీడియోస్ కానివ్వండి, గరికపాటి గారి చరిత్ర మాకన్నా ఎక్కువ మీకే తెలుస్తుంది.
అవును అవును.
సో అతను మీకు వ్యక్తిగతంగా ఎలా అంటే మీకు ఎలా తెలుసు? నార్మల్ అంటే ఒక పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ ఎలా ఉంటారు?
అంటే నేను ఆయన చరిత్ర ఒకటి చూస్తున్నానండి. ఏంటిదంటే నాకు పర్సనల్గా ఇట్లా వెళ్ళి పరిచయం అనేది కాలేదు, కానీ మా పరిచయం మా ఫేస్ కాదండి, మా పరిచయం మా ప్రవచనాలు. ఎందుకు అంటే మా ఫేస్ చూసే మార్పు రాదు, మా ప్రవచనాలు విని మనిషిలో మార్పు వస్తుంది.
అవును.
సో మేము ఒక ఫ్యామిలీ అనొచ్చు, ఎందుకంటే మేమందరం ప్రవచనకర్తలం. సో ఆయన గురించి తెలుసుకోవాలని నేను ఆయన ఇంటర్వ్యూస్ చూడడం జరిగింది, ఆయన ప్రవచనాలు కూడా విన్నాను. ఎందుకంటే మన సమాజంలో ఫేక్ వాళ్ళు కూడా ఉన్నారు, కానీ కొంతమంది వాస్తవాలు చెప్తారు. ఆయన ప్రవచనాల్లో ఎంతో విషయాలు అంటే యూత్కి ఆధ్యాత్మికం తెలియాలి అన్న దాంతో ఆయన ప్రవచనాలు చెప్తారండి. అది ఎఫెక్ట్ చాలా ఉంది. ఇప్పుడు ఒక భార్య భర్త ఎలా ఉండాలి, ఒక ఫ్యామిలీ ఎలాగా ఉండాలి, ఇవన్నీ అనుకుంటేనే కదండి మనకు రాముడు కృష్ణుడు ఉపయోగం. వాళ్ళ చరిత్ర విన్నాము కానీ మనకేమి రిలేటబుల్గా లేదు అంటే మనం వినము. కానీ ఆయన ఆ రామ చరిత్ర, శివ పార్వతి చరిత్ర కానివ్వండి, కృష్ణ చరిత్ర కానివ్వండి, దాంట్లో నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అని లైఫ్ లెసన్స్ లాగా 10 మందికి, లక్షల కోట్ల మందికి ఆయన ప్రభావితం చేసే చరిత్ర ఆయనది. కాబట్టి నేను ఒక యాజ్ యూత్ నేను చాలా అట్రాక్ట్ అవుతానండి ప్రవచనాలకండి. ఖచ్చితంగా మంచి ప్రవచనకర్త అని నేను చాలా భావిస్తున్నానండి.
Thank you.